సీతారామరాజు విగ్రహం దగ్గర కత్తి పట్టుకొని తిరుగుతున్న తెలుగుదేశంలో పలాట పోటు భారతీయ జనతా పార్టీకి నలభై సంవత్సరాలు నేను సేవ చేస్తున్నాను మరే ఫస్ట్ మున్సిపల్ కార్పొరేట్ చేసే కని సంపాదించలేకపోయినా నాకు అక్కర్లేదు కూడా రాము అంటే నాకు చాలా ఇష్టం ఎందుకంటే నేను నిస్వార్థపరిని ఏరు పిలుస్తాడు నా నిస్వార్థాన్ని తొంగి చూపించాడు రాము అతను కూడా నా ధన్యవాదాలు నేను చెప్పేది ఏంటంటే అభినయవాళ్ళు సీతారామరాజు మన్యం నుంచి కూడా దేశం కోసం పోరాడాడు అలాగే పోరాడుతూ పోరాడుతూ కన్ను ఇలాంటి మహనీయులు ఎక్కడో ఉన్నారు సుభాష్ చంద్రబోస్ తర్వాత అల్లూరి సీతారం మనం చెప్పక తప్పదు కాబట్టి మీరందరూ కూడా అందరం కూడా ఈ దేశం కోసం పోరాడే ముందు ఉగ్రవాసును అతమార్చడానికి ఈరోజు ముందుకొచ్చాడు మోడీ మోడీ ఇలాంటి మహోన్నత వ్యక్తి లేడని నిరూపించుకున్నాడు ఈ దేశభక్తి కోసం మనందరం డబ్బులా ఈ దేశానికి పనిచేసి వస్తే తరతరాల మన పేరు నిలుస్తుంది మీ అందరికీ కూడా అందరూ అల్లూరి సీతారాం కొంచెం దేశం ఈ దేశాన్ని పనిచేయాలని కోరుకుంటూ నిస్తారు అందరికీ నా ఉదయపు నమస్కారాలు నేడు అల్లూరు సీతారామరాజు నూతొకటు వద్దని సందర్భంగా తెలుగు శక్తి ధన్యవాదాలు అర్పించాం ఇవాళ మేము ఒకటే చెప్తున్నాం ప్రతి ఒక్కరు తండ్రి వేస్తే పుట్టును పూజిస్తారు కానీ తెలుగు శక్తి పుట్టలు పూజ ఇవాళ మేము ఒకటే చేస్తున్నాం అల్లూరు సీతారామరాజు సాక్షిగా ఎవరైతే కోవట్లు ఉన్నారో తెలుగుదేశం పార్టీలో ఒక పళ్ళయే కాదు ఇంకా ఇతర కోవట్లు అందరినీ కూడా ఏర్పడిపోతున్నారు ఎందుకంటే తల్లిపాలు తాగి గొంబు విరిచి ఇలాంటి వాళ్ళని ఎవరిని వదిలిదేసుకోలేదు ఈరోజు ఒక సైనికుడి మాదిరిగా ఇవాళ నాడు బ్రిటిష్ని ఎలాగైతే గడగల్లాడించారు అలుసీతారామరాజు అది ఆయన ఎందుకు చేశారు దేశం కోసం స్వతంత్ర రామారాయణ చెప్పారో యుద్ధం చేశారు ఎవరో చెప్తే చేయలేదు అలాగే ఈరోజు రామ్ కూడా ఎవరో చెప్తే యుద్ధం చేయట్లేదు దండయాత్ర చేయట్లేదు నేను ఒకటే చెప్తాను ఒకరిద్దరు కొట్టుకుంటే అది యుద్ధం కానీ నేను ఒకరి మీద ఎదురు తిరగబడితే అది దండయాత్ర ఇది రామ్ దండయాత్ర మరో చేస్తాను డెఫినెట్గా నేను తెలుగుదేశం పార్టీ కోసం నా ప్రాణాలైన తొండపై సమర్పిస్తాను తప్ప చంద్రబాబు కోసం తప్ప నేను ఇలాంటి కోవట్ని ఏర్పాటు చేస్తున్నాను ఇవాళ నేను తెలుగు జాతి ముద్దు పెట్టగా తెలుగుదేశం పార్టీలో నన్ను కోవట్టు అన్నారు నేను కోవట్ కాదు కోవట్లో నా కొడుకులు అందరినీ ఏర్పాటు పెడతారు ఈరోజు ఏదైతే సీతారామరాజు గారు సాక్షిగా చెప్పన్నారు అదే టైం కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది డెఫినెట్గా మహానాడు లోపలి అందరినీ ఏర్పాడేస్తే మరో చేస్తాను అలాగే ఈవేళ మనం చూస్తున్నాం పాకిస్తాన్ పని యుద్ధం ఇది నిజంగా మన దేశం కాపాడాలని చెప్పి ఇవాళ వాళ్ళు మన వాళ్ళు చేసిన ఇరవై ఐదు మందిని చంపారు మన మన వాళ్ళని ఈరోజు ప్రతీకారంగా మన సైన్యం వేళ రాత్రి చూసాం ఇరవై తొంభై మందిని చేశారు అంటే ఇవాళ పాకిస్తాను వాళ్ళకి ఏం బలం లేదు ఇండియాతో తలపడుతున్నారు డిఫరెంట్గా చెప్తున్నాం మేము కానీ కన్నీరు చేసామంటే పాకిస్తాన్ మొత్తం కథం అయిపోతుంది అసలు ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కానీ శరణమని కోరండి కోరకపోతే మాత్రం మీ రాష్ట్రం మీ దేశం మొత్తం సన్నాసాను జై హింద్